ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఆ ఒకే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో వైఫ్ ఇండియన్ నేషనల్, చిన్న అబ్బాయి ఇండియన్ నేషనల్, భర్త పాకిస్తానీ నేషనల్, పెద్ద అబ్బాయి పాకిస్తానీ నేషనల్. నిన్న నా దగ్గరికి భర్త, భార్య, పెద్ద అబ్బాయి వచ్చారండి. నేను డాక్టర్గా చూశాను, పెద్ద అబ్బాయి హెల్త్ పరిస్థితి బాగాలేదు, కంటిన్యూస్ ట్రీట్మెంట్ అవసరం. ఇప్పుడు వాళ్ళు లాంగ్ టర్మ్ వీసాకి అప్లై చేశారు లాస్ట్ ఇయర్ జూన్. మన ఈరోజు కూడా డిస్కషన్ జరిగింది హైయెస్ట్ లెవెల్లో. నిన్న కూడా నేను ఎఫ్ఆర్ఆర్ఓ హైదరాబాద్ గారితో మాట్లాడాము. ఎవరైనా లాంగ్ టర్మ్ వీసా అప్లై చేసి ఉంటే ఆల్రెడీ లాంగ్ టర్మ్ వీసా వాళ్ళకు ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఎప్పుడు చెప్తున్నారు లాంగ్ టర్మ్ వీసా అప్లై చేసి ఉంటే కూడా ఇమీడియట్గా పంపాల్సిన పని లేదు, ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ మేము ఇస్తాం. అందుకే మేము ఆల్రెడీ లెటర్ రాసి పంపించాము ఎఫ్ఆర్ఆర్ వారికి, ఈ పరిస్థితి ఉంది, ఇదిగోండి లాంగ్ టర్మ్ వీసా అప్లికేషన్ కూడా వాళ్ళు పెట్టారు దాదాపు 10 months క్రితము. సో మీ ఇన్స్ట్రక్షన్ కోసం మేము ఎదురు చూస్తాం అని చెప్పి లెటర్ రాసాము. వాళ్ళు కూడా చెప్పారు మేము లెటర్కి రిప్లై ఇస్తాం, అప్పుడు వరకు వాళ్ళు ఉండొచ్చు. ఆ ఇద్దరు తప్ప మన దగ్గర పాకిస్తాన్ నేషనల్స్ ఎవరు లేరు Vizag సిటీలో.
Sir, స్టూడెంట్స్ ఎవరు లేరా sir? Student visa.
Vizag సిటీలో ఇద్దరు మాత్రమే Pakistani nationals.
Okay, thank you sir.
Thank you.